ఒక ఇంటిదానికి కావాల్సిన ఖాతాలో ముందుగా శ్రీముఖి కూడా చేరిపోయింది మన తెలుగు అమ్మాయిలో. ఇంకా శ్రీముఖి పెళ్ళెప్పుడు అంటూ కాంట్రవర్షియల్గా ఎప్పటికప్పుడు నిలుస్తూనే ఉండే అమ్మడు ఇప్పుడు హఠాత్తుగా అభిమానులకి పెద్ద షాక్ అందించేసింది. ఇప్పటి వరకు శ్రీముఖి టెంపుల్స్ అలానే తీర్థయాత్ర అంటూ తన కాలక్షేపం ఎక్కువగా వాటిలోనే తీర్చుకుంటూ ఉంటుంది. అటువంటి శ్రీముఖి డబుల్ మీనింగ్ డైలాగ్స్తో కాకుండా పంచ్ డైలాగ్స్తో ఎంతోమంది అభిమానుల్ని ఆకట్టుకుంటూ వచ్చింది. అలా ఇప్పుడు వన్ ఆఫ్ the top యాంకర్స్లో ఒకరుగా మన తెలుగులో సుమా తర్వాత శ్రీముఖి అనే చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదని చెప్పుకోవచ్చు. అటువంటి శ్రీముఖి పెళ్ళెప్పుడు అంటూ నెటిజన్స్ అడుగుతున్న ప్రశ్నలపై గతంలో తను ఒక వ్యాలంటైన్స్ డే ఫ్లవర్ బుకే పట్టుకుని అభిమానుల ముందుకు వచ్చి ఈ రోజున గుర్తుపెట్టుకోండి, మళ్ళీ మనం మాట్లాడుకుందాం అంటూ ఒక స్వీటెస్ట్ సర్ప్రైజ్ని తన పోస్ట్ రూపంలో షేర్ చేసుకుంది. ఇంకా అక్కడితో మొదలు హఠాత్తుగా ఇప్పుడు సింహాచలంలో దర్శనం ఇచ్చేసింది. అది కూడా ఒక యాంకర్ అండ్ బిగ్ బాస్ కంటెస్టెంట్స్తో కలిసి. అయితే తను సింహాచలం దర్శనం చేసుకోవడానికి వచ్చినప్పటికీ కూడా ఒక పెళ్లి కూతురు వేసుకోవాల్సిన పూలదండలు అలానే పసుపు కుంకుమతో కనిపించడంతో శ్రీముఖి ఒక షూటింగ్కి వచ్చిందా లేదంటే సీక్రెట్గా పెళ్లి చేసుకుంటుందా ఎవరు తెలియకుండానా అంటూ కామెంట్స్ రూపంలో తెలియజేసుకుంటూ రావడం జరుగుతుంది. ఇంక ఈ విధంగా పెళ్లి కూతురు రూపంలో కనిపించడంతో శ్రీముఖి ఎవరు తెలియకుండా సీక్రెట్గా పెళ్లి చేసుకుంటుందా అంటే నెటిజన్స్ అయితే ఇప్పుడైతే కామెంట్ చేస్తున్నారు. దీని మీద మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్ సెక్షన్ షేర్ చేసుకోండి.